ముందుగా విశ్వగురువు అయిన బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రి గారికి, స్వర్ణమాల పత్రి మేడం గారికి నా యొక్క ఆత్మప్రణామాలు. మా గురువుగారు అయినటువంటి డాక్టర్ జి గోపాలకృష్ణ గోపాలకృష్ణ గారు, అంటే జీకే గారు అండి, నా యొక్క ఆత్మప్రణామాలు ఆయనకు కూడా. నేను రెండు వేల ఇరవై ఒకటిలో కొటాలలో జరిగిన ప్రోగ్రాం నుంచి యూట్యూబ్లో చూసి ఈ మెడిటేషన్లోకి రావడం జరిగిందండి. అది చూసిన తర్వాత ప్రకృతి వ్యాలీలోని ఫిబ్రవరి రెండో తారీఖున స్టార్ట్ అయిందని తెలిసి ఫిబ్రవరి మూడో తారీఖున మేము వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళడం వెళ్ళడంతోనే పత్రి గారిని చూసి సాయిబాబాని ఆయనలో దర్శించుకోవడం అంటూ జరిగింది. తర్వాత ఆయనే నాకు నా గురువు అని నా మనసుకైతే అనిపించింది. అక్కడి నుంచి ఆయన ఫాలో అవడం మొదలుపెట్టాను. ఒక నెలలోనే ఈ సాధనలో ఒక అద్భుతమైన రీతిగా జరగడం ద్వారా నాకు ఎంతో ఆనందం, ఈ ధ్యానంలో ఎంతో ఉందని నాకు ఆ ధ్యానంలోనే తెలిసింది. అంటే ఒక సమాధి స్థితికి అంటూ వెళ్ళడం జరిగింది ఒక నెలలోనే నేను. అప్పటి నుంచి ఇంక ఈ ధ్యానంలోనే, ఈ ధ్యానమే అంతా అనే ఉద్దేశంతో మాకు దగ్గరలోని బ్రహ్మర్షి pyramid ఉందండి తెలిసి ఇక్కడికి రావడం జరిగింది. అక్కడ గోపాలకృష్ణ గారిని దర్శించుకోవడం జరిగింది. అతని ద్వారా తుది మెతుకులు దిద్దుకోవడం కూడా జరిగింది. గురువుగారు అన్నారు, సరే సూర్య, ఇక్కడ pyramid దగ్గర ఉండండి మీరు, ఇది చూసుకోండి అని చెప్పి నాకు చెప్పడం జరిగింది. అక్కడి నుంచి బ్రహ్మర్షి pyramid దగ్గర నేను సర్వీస్ చేస్తున్నాను. సాధన చేసుకుంటూ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ మెడిటేషన్ చెప్తూ ప్రచారాలు చేస్తూ ఇక్కడ సాగుతూ ఉంటుందండి. తర్వాత pyramid పార్టీ ఉన్నదని కూడా నాకు తెలిసిందండి. ముందు అనుకున్నాను మెడిటేషన్ ఉంటే కదా మళ్ళీ దీనికి మళ్ళీ పార్టీ ఏంటి, రాజకీయం అవసరమా అని నాకైతే అనిపించింది. తర్వాత నేను తెలుసుకున్నానండి. ఎందుకంటే బయట రాజకీయాలు ఎలా ఉన్నాయో అంద చూడడం జరిగింది. స్వార్థపూరితంగా ఉండడం వల్ల నాకు నచ్చ నాకైతే నచ్చలేదు. ఎవరు వస్తే వాళ్ళే దేశాన్ని దోచుకోవడమే అన్నట్టు అనిపించింది నాకు. దొంగలందరూ కలిసి పంచుకుంటున్నట్టు అనిపించింది. ఒక ధ్యానంలో ఉండి తానెవరో తను తెలుసుకొని భౌతికంగా ఉన్నవారికి ఆధ్యాత్మికంగా ఉన్నవారికి ఎంతో తేడా కనిపించిందండి నాకు. తర్వాత నాకు తెలిసిందంటే ధ్యానంలో ఉండగా వచ్చేటప్పుడు ఏమీ తీసుకురావలేదు, పోయేటప్పుడు ఏమీ పట్టుకోపోవు అన్న విషయం కూడా తెలుస్తుందండి. దాంతో ఇంకా వ్యామోహం అనేది చాలా వరకు తగ్గిపోతుంది. మన దగ్గర ఉన్నది నలుగురికి పంచడం, మన దగ్గర ఉన్నదే నలుగురికి పంచుతూ ఉంటాం ధ్యానంలోకి వచ్చిన తర్వాత. ఈ విషయం తెలిసిన తర్వాత అనిపించింది, ఓకే అయితే ధ్యానులే రాజకీయాల్లో ప్రవేశించడం చాలా మంచిదని సోక్రటీస్ గారి బుక్ బుక్లో చెప్పింది అదే సార్. విజ్ఞానులు విజ్ఞానులు ఆత్మ ఆత్మజ్ఞానులు ఆధ్యాత్మిక శాస్త్రవేత్తలే దేశాన్ని పాలించాలి అని ఆయన చెప్పడం ద్వారా విని ఆ బుక్ అది కూడా వినడం జరిగింది. అప్పుడు నాకు కూడా అది అనిపించింది, కరెక్టే, భౌతికంగా ఉండి స్వలాభం ఆశించి చేస్తే దానికన్నా ఆధ్యాత్మికంగా ఉండి స్వలాభాపేక్ష లేకుండా నలుగురికి ధ్యానాన్ని ఇస్తూ ధ్యానాన్ని పంచుతూ అందరికీ మేలు చేయడానికి చూసేవారు ఆత్మజ్ఞానులండి. ఆత్మజ్ఞానులు రాజకీయాల్లోకి రావడం వల్ల ఎటువంటి స్వప్రయోజనాలు ఆశించకుండా అందరూ సమానం వాళ్ళకి. ఎదురైన ప్రతి ఒక్కటి రిలేషను, బ్లడ్ బ్లడ్ రిలేషన్ ఇలాంటివి ఏమి ఉండవండి. ప్రతి ఒక్కరిలోనే తనను తాను చూసుకుంటారు కాబట్టి ప్రతి అందరికీ రామరాజ్యాన్ని తీసుకొచ్చే అవకాశం అయితే తప్పకుండా ఉందండి. నాకైతే అలానే అనిపించింది. నేను రోజు సాధన చేయడం ద్వారా నాకు అనిపిస్తుంది అదే రామరాజ్యాన్ని మనం చూడగలుగుతాము. ఎందుకంటే ఇప్పుడు మనం ఏం కావాలన్నా, ఏం చేయాలన్నా, ఏం చేయాలన్నా మనకు పవర్ అనేది చాలా ముఖ్యమండి. అటువంటి రాజకీయాలను ఉండడం వల్ల ఇప్పుడు విద్యా వ్యవస్థ, ప్రతి ఒక్క వ్యవస్థ, వ్యాపార వ్యవస్థ, ప్రతి ఒక్క వ్యవస్థ ఎలాగుందంటే అస్తవ్యస్తంగా ఉన్నది. రైతుకి గిట్టుబాటు ధరలు ఉండవు. ఏంటి అన్నీ కెమికల్ కెమికలైజ్డ్ అయిపోయింది మొత్తం. ఏది ప్రతి దానికి మందులు కలిపి రకరకాలుగా ఎంతో నాసిరకమైన తిండి ఇప్పుడు మనం తినవలసి వచ్చింది. మన ఆయుర్దాయం కూడా ఎంతో తగ్గిపోయింది. ఆధ్యాత్మిక జ్ఞానులు ఆధ్యాత్మిక జ్ఞానులు రాజకీయాలు రావడం వల్ల ఏంటంటే ప్రతి ఒక్కరిని సందర్శించి అందులో లోటుపాట్లు తెలుసుకొని వాటిని సరిదిద్దడమే పని, ఇంకేం లేదు వాళ్ళకి. వాళ్ళు ఏమైనా ఆస్తులు కూడబెట్టుకునే అవసరం లేదు. ఎందుకంటే ఎలా వచ్చారో తెలుసు, ఎలా వెళ్తారో తెలుసు. తెలిసిన తర్వాత కూడబెట్టుకోవడాలంటూ ఉండవండి. వచ్చిందంతా నలుగురికి పంచడమే. రైతు రైతే రాజు అని చెప్తూ ఉంటారు అందరూ. కానీ రైతు పరిస్థితి ఎలాగా ఉందండి? కార్పొరేట్ వ్యవస్థ ఎలాగుందండి? అన్నీ చెప్తున్నాను కదా, నాకు తెలిసిన దానిలో అయితే చెప్తున్నాను సార్, ఎవరిని విమర్శించాలని కాదు. నాకు చాలా బాధ అనిపిస్తుందండి. ఎందుకంటే ఏం చేయాలన్నా, ఎవరు మంచి చేయాలన్నా సరే ఇంకొకరు సపోర్ట్ రావడం పోయి మనకి వ్యతిరేకంగానే అన్నీ జరుగుతున్నాయి. ఎక్కడైనా చిన్న మీటింగ్ పెట్టుకోవాలంటే ఎవరిని అడగడం లేదు, ఎందుకంటే సపోర్ట్ ఏం లేదండి ఎవరికి కూడా. అదే ఆధ్యాత్మికవాదులే రాజకీయాలను పవన్ సంపాదిస్తే విద్యా వ్యవస్థ మారుతుంది, ఆరోగ్య వ్యవస్థ కూడా చాలా మారుతుందండి. ఎందుకంటే మనకు మనంగానే ధ్యానం చేసుకొని పరిపూర్ణ ఆరోగ్యం సంపాదించినప్పుడు ఇంక వైద్య రంగం ఇంకేముందండి, వైద్య రంగం పూర్తిగా మూసుకుపోతుంది. ఏంటి చిన్నప్పుడు నుంచి పిల్లలకి ఆత్మజ్ఞానం నేర్పడం వల్ల ఏంటంటే వాళ్ళు ఎలా ఎదగాలి, ఏం చేయాలనేది వాళ్ళకే తెలిసిపోతుంది ఆటోమేటిక్గా. ఇంకా విద్యా వ్యవస్థ చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంతకుముందు ఒక ఒక టైంలోని ఈ భారతదేశం భారతదేశంలో పెద్ద పెద్ద యూనివర్సిటీలు ఉండేవండి అప్పట్లోనే. అవి అన్ని దేశాల నుంచి వచ్చి ఇక్కడ చదువుకునేవారు. ఇప్పుడు ఇక్కడ విద్యా వ్యవస్థ అణగారిపోయి ఇక్కడున్న ప్రజలందరూ విదేశాలకు పోయి చదువుకోవాల్సిన పరిస్థితి మనకి ఏర్పడిందండి. విద్యా వ్యవస్థ కానీ ఆరోగ్యం అన్నీ అతలాకుతలం అదిరిపోయాయండి. ఇప్పుడు ఈ ఆత్మజ్ఞానులు మనల్ని ప్రభుత్వం ఏర్పాటు చేశారనుకోండి, అన్నీ సర్వం చక్కగా చేయగలరండి. అద్భుతమైన పరిపాలన అందిస్తారు అందరికీ. ప్రతి ఒక్కరు ఇది గుర్తుపెట్టుకోవాలండి. మనం ఎలాంటి వారికి ఓటేస్తున్నాం, ఒక ఐదు సంవత్సరాలలో మన మన జీవితం అంతా ఆయన చేతికి ఇచ్చినట్టే. ఏం చేయగలరు, ఏం చేస్తారు, వాళ్ళు ఎలాంటి వారు, శాకాహారులా కాదా, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, మొత్తం ప్రతి ఒక్కటి మనం తెలుసుకోవాల్సి ఉంటుందండి. ఎందుకంటే మన జీవితాన్ని ఐదు సంవత్సరాల పాటు వాళ్ళు వేల ఏలుతూ ఉంటారు. అలాంటి వారికి ఏదో సారా బుడ్లు ఇస్తున్నారని, బిర్యానీ ఇస్తున్నారని, డబ్బులు ఇస్తున్నారని చెప్పి మనం మన ఓటు వాళ్ళకి వేయడం వల్ల మన జీవితమే అతలాకుతలం అయిపోతుందండి. మనం పైకి వెళ్ళవలసింది పోయి చాలా అట్టడుక్కుపోతున్నాం మనం. దేనికైనా సంపాదించవలసింది సంపాదించుకుంటున్నారు, పోతున్నారు, అంతే తప్ప ఈ విధానం ఎప్పటికీ ఒకేలాగా ఉంటుంది. కాబట్టి ఓటర్ మహాశయులకి అందరికీ మేము చెప్తుంది ఇదే సార్, ఇది పోటీ కాదండి. మేము ఏం చేయగలమో చెప్తున్నాం. విద్యా వ్యవస్థ, ఆరోగ్య ప్రతి ఒక్క వ్యవస్థని పూర్తిగా మార్చి ఆత్మజ్ఞానులు అంటే ఏంటి, వెళ్తే ఎలా జరుగుతుంది అనేది చూపిస్తారండి. కాబట్టి ఓటర్ మహాశయులారా, ముందు మీరు కను కళ్ళు తెరవండి. యథా రాజా తదా ప్రజ కాదండి, యథా ప్రజ తదా రాజా. ప్రజలు ఎలా ఉంటే రాజులు అలాగే ఉంటారండి. ఈ యొక్క విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. మీరు మంచి వ్యవస్థను తీసుకుంటే మీ ప్రభుత్వం అద్భుతంగా ఉంటుంది, ఎంతో రామరాజ్యాన్ని చూడగలుగుతాం. లేదు మనం అలాంటి వాళ్ళే కావాలనుకుంటే మన జీవితాలు కూడా ఎన్నో సంవత్సరాలు, వంద సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయండి ఇప్పటికే. అది తెలుసుకొని మీరు ఎన్నుకోండి గురు. ఒక అద్భుతమైన మాస్టర్ని మనం ఎన్నుకుందాం. ముందు శాకాహారులై ఉండాలి, ఆత్మజ్ఞానులై ఉండాలి. వాళ్ళని ఎన్నుకోవడం వల్ల మన జీవితం మెరుగుపడుతుందని నా యొక్క అభిప్రాయం అండి. Thank you, thank you, thank you.